అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా బీసీలకి ఏం చేస్తుంది, బీసీల పట్ల ఏ రకమైన గౌరవాన్ని ఇస్తుందనే దాంట్లో మనం అందరం ఆలోచన చేయాలి. ఈరోజు బీసీ రక్షణ చట్టం మేనిఫెస్టోలో బీసీ రక్షణ చట్టం తీసుకొస్తానన్న ఈ ప్రభుత్వం అసలు బీసీ రక్షణ చట్టం ఎందుకు ఎందుకు తీసుకొస్తానంది? ఎందుకంటే చాలా స్పష్టంగా మనం గతంలో చాలా రిప్రజెంటేషన్స్ బీసీలపై చాలా వివక్షత గురవుతూ ఉంది. బీసీ జాతిని ఇప్పటికింకా సమాజంలో చాలా వివక్షతకి చూస్తూ ఉన్నారనే దాంట్లో అనేక రకాల రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన మీద అత్యధికమైన ఎస్సీ ఎస్టీ కేసులు కానీ అవన్నీ కూడా బీసీల మీద అత్యధికంగా ఉన్నాయనేది నిజం. కాబట్టి ఇవన్నీ నిజాలు కాబట్టి బీసీ రక్షణ రక్షణ చట్టం అమలు చేస్తానని చెప్పేసి అని మరి ఇప్పుడున్న ప్రభుత్వం చాలా స్పష్టంగా మొన్న వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఎందుకని అమలు చేయట్లేదు? ఎందుకని ఇప్పటి వరకు దాని మీద ఒక స్పష్టత ఇవ్వట్లేదు? ఎందుకని అమలు చేయటానికి మరి ప్రభుత్వాలకి అంత టైం లేకుండా పోయిందా? బీసీల యొక్క రక్షణ చట్టం అమలు చేయలేనంత పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది, టీడీపీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు మరి వాళ్ళ యొక్క బృందం, మంత్రి బృందం, మంత్రి యొక్క శాఖలో ఉన్నవారు ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నా, బీసీ రక్షణ చట్టాన్ని ఎప్పుడు అమలు చేస్తారు? ఎప్పుడు అమలైద్ది? అసలు మీకు ఇది ఓన్లీ మేనిఫెస్టోలో కేవలం బీసీ ఓట్ల కోసం చేసిన ఒక ప్రయత్నమా? అంటే మమ్మల్ని ఒక విధంగా చెప్పాలంటే మనల్ని ఫూల్ చేశారా? బీసీ రక్షణ చట్టం ఎందుకని ప్రభుత్వం ఏర్పడినమ్మటే బీసీ రక్షణ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి రాలేదు. కాబట్టి ప్రజలందరూ ఆలోచన చేయాలి. చెప్పటానికి చేయటానికి ఈ ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మన ఓట్లు దండుకోవడం కోసమే ఈ కాకమ్మ కబుర్లు చెప్తూ ఉంటారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో నేను ఒక పెద్ద అడ్మినిస్ట్రేటర్ని, నేను ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తునే మార్చాలి అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు, బీసీలే వెన్నుముక అని చెప్పుకుంటున్న టీడీపీ పార్టీ, కానీ బీసీలకు సంబంధించి ఏదైనా చేయాలి అని అంటే మటుకి మరి పదిసార్లు, ఇరవై సార్లు, వంద సార్లు ఆలోచన చేస్తాయి. కానీ అవి అమలు చేయవు.
కాబట్టి ఈ బీసీ బీసీ రక్షణ చట్టం విషయం మీద చాలా స్పష్టత ఇవ్వాలి. మీరు చేస్తారా చేయరా రెండు మాటల్లో తేల్చాలి. చేసే క్రమం అయితే తక్షణమే దాన్ని అమల్లోకి తీసుకురావాలి. అమల్లోకి తీసుకొచ్చి ఏ రకమైన మరి ఆ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అది కూడా ప్రజలకి చెప్పాలి. మాకు తక్షణమే అది అమల్లోకి తీసుకు తీసుకురాకపోతే దీని మీద తీవ్రత ఉద్యమాన్ని చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బీసీలపై ఎన్ని దాడులు జరుగుతున్నాయి అంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి టీడీపీ పార్టీకా లేకపోతే రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి? ఈ రాష్ట్రం అమరావతి క్యాపిటల్ అని చెప్తున్న మీరు క్యాపిటల్ అంటే అందరికి వర్తించిద్దా, ఒకరికి వర్తించిద్దా? అదేవిధంగా మీరు ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజలందరికీ మీరు ముఖ్యమంత్రే. ఏ పార్టీలో ఉన్న బీసీలకైనా సరే అన్యాయం జరిగితే మీరు తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉంది, మీరు దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది, అలాంటి జరగకుండా నియంత్రించాల్సిన అవసరం ఇంకా ఎక్కువ ఉంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందనంటే ఓట్లు ఎలక్షన్స్ అంతా అయిపోయిన తర్వాత మరి దాడులు జరుగుతుందంతా అత్యధిక శాతం ఈ యొక్క బీసీల మీదే. ఎందుకంటే గ్రామాల్లో కానీ లేకపోతే ఎక్కడున్నా మరి బోయిలు ఈళ్లే కదా, వారధులు ఈళ్లే కదా, మోసేది వీళ్ళ ఈళ్లే కదా. కాబట్టి అత్యధికమైన ఇబ్బందులకు గురవుతున్న మా బీసీ సోదరులకి, మా బీసీ మహిళమ్మలకి అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఈ రక్షణ చట్టం చాలా మనకు అవసరం. మీరు గమనించండి, తొంభై మూడు బీసీ కులాలున్న ఈ యొక్క రాష్ట్రంలో నూట నలభై మూడు బీసీ కులాలుగా మార్చిన ఈ ప్రభుత్వాలు నూట నలభై మూడు బీసీ కులాలు అయిన తర్వాత ఎందుకు మన జాతుల్లోకి ఎన్ని బీసీ కులాలను ఇంకా తీసుకొచ్చి మనల్ని ఇబ్బంది చేయడానికి తప్పితే ఎందుకు తీసుకొస్తున్నారు అనేది కూడా మనం అందరం గమనించాలి. ఉన్నతమైన స్థాయికి వెళ్లాల్సిన మన క్యాడర్స్ ఇంకా వివక్షతకు గురై ఇంకా వెనకబడే దాంట్లోనే మనం ఉన్నామని అంటే, స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది, కానీ మన జీవితాల్లో ఎక్కడో కూడా పరిపాలకులు మనల్ని మటుకి స్వతంత్రంగా బతకనించే ఆలోచనలో మటుకి ఈ యొక్క పరిపాలకులు లేరు. గొప్ప గొప్ప మాటలు చెప్తూ ఉంటారు. మరి ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్కి గొప్ప గొప్ప నిధుల్ని మేము కేటాయిస్తామంటారు. అక్కడేమో మనం వెళ్ళి ఇదిగోండి ఈ పథకాలు అమలు చేయలేదని అంటే బీసీ క్లాసెస్కి సంబంధించిన డబ్బు లేదని అంటారు. మరి ఏమైపోతుంది అనే దాని గురించి మనం అందరం ఆలోచించాలి. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మొట్టమొదట బీసీ రక్షణ చట్టం అనే దాని మీద మీరు ఒక క్లారిటీ ఇవ్వాలి, తక్షణమే ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావాలి. తీసుకురాకపోతే ఈ ప్రభుత్వానికి సంబంధించి తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఏర్పడిపోతుందని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు ఇట్లానే కాలం గడిపారు. మేము కూడా ఇవన్నీ చేయటానికి కూడా టైం కావాలని చెప్పి కూడా మేము ఏ రోజు కూడా మిమ్మల్ని ప్రశ్నించలా. మిమ్మల్ని చాలా జాగ్రత్తగానే మరి కూటమి ప్రభుత్వానికి మద్దతిచ్చి కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కటానికి మరి ఈ యొక్క బీసీలు అందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తేనే మీరు అయ్యారు.
అత్యధికంగా మీరు ఎవరెవరిని మోస్తున్నారో అంత రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఎవరిని ఎందుకు మోస్తున్నారు ఈ ఓట్ల రాజకీయంలో కానీ ఎక్కడన్నా కానీ మీరు ఎవరిని ఎందుకు మోస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలు చూడట్లేదు అనుకోవద్దు. మా బీసీలకు సంబంధించిన ప్రతి ఒక్క దాంట్లో మీరు తప్పకుండా తక్షణమే ఏదైతే మీరు మేనిఫెస్టోలో అమలు చేస్తానని అన్నారో అవన్నీ అమలు చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఎందుకనంటే ఇప్పటిదాకా మనకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది, మేము మిమ్మల్ని అడగటం జరుగుతోంది. కానీ ఇది ఒక హెచ్చరిక తీసుకోండి. ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో దీన్ని ధీటుగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీరు ఏర్పడిద్ది. తప్పకుండా ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే విధంగా కూడా ఈ మూవ్మెంట్ రాబోతుందని కూడా మీకు తెలియజేస్తూ, మీరు ఎటువంటి పరిస్థితుల్లో బీసీ రక్షణ చట్టాన్ని తక్షణమే అమలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.